అందరికీ నమస్కారాలు. ఈరోజు పత్రికా సమావేశానికి ఇచ్చేసిన పెద్దలు వేణుగోపాల్ రెడ్డి గారికి, వచ్చిన మిగతా సభ్యులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా మేము ఒక చిన్న విన్నపం, మీరందరూ కూడా పత్రికల్లో మాకు తెలుగుదేశం పార్టీకి ముందు ఎలక్షన్ ముందు బాగా సహకరించారు. అందువల్ల మీకు అందరూ కూడా ధన్యవాదాలు మళ్ళీ తెలియజేస్తున్నాం. ఈ మధ్యకాలంలో కొన్ని ఎలక్ట్రానిక్ మీడియాల్లో కానివ్వండి, పేపర్లో కానివ్వండి, కాకర్ల సురేష్ గారి గురించి కానీ కొన్ని విషయాలు ఎట్టంటే అట్ట కథనాలు రాస్తున్నారు. కాకర్ల సురేష్ గారు మచ్చలేని నాయకుడి నియోజకవర్గంలో. ఇప్పటి వరకు 8 నెలలు అయితే ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి పోయినా కాకర్ల సురేష్ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే ఈ మధ్యకాలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా ఉదయగిరి నియోజకవర్గంలో వింజమూరులో ట్రస్ట్ ద్వారా 153 మందికి ఒక్కొక్క సైకిల్ వచ్చి 45,000 50,000 రూపాయల సైకిల్ పంపిణీ చేశాడు. ఇది కనపడలేదు మీకు అభివృద్ధి? అలాగే కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, మన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు కావలి కాలువను పట్టించుకున్న దాఖలాలు లేకపోతే 4 కోట్ల చిల్లర నిధులు తెప్పించి సీఎం గారి దగ్గర నుంచి కాలువకి 1000 క్యూసెక్కులు నీళ్లు పారేదానికి నేలల్లో కూడా మిషన్లు పెట్టించి పని చేయించింది మీకు కనపడలేదా? ఈరోజు ఎక్కడో ఎవరో జరిగిందని చెప్పి తీసుకొచ్చి మా నాయకుడికి రుద్దడం మంచి పద్ధతి కాదని చెప్పి మీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే కొన్ని విషయాలు, ఈ మధ్య మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, సభ్యత్వాలు మాఫియా వాళ్ళ ద్వారా చేపించుకున్నామని మాట్లాడుతున్నారు. మీరు ఎక్కడైనా సరే, ఏ గ్రామంలో సరే తెలుగుదేశం పార్టీ నాయకులు సభ్యత్వం ఎవరి చేతను చేపించుకున్నట్టు రుజువు చేపిస్తే ఎవరి ద్వారా చేసుకోకుండా ఉండొచ్చు, వాళ్ళు చేసుకుపోయి వాళ్ళ ద్వారా సభ్యత్వం చేసుకోవాల్సిన పరిస్థితి ఈ తెలుగుదేశం పార్టీకి లేదు. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలతోటి ప్రమాద బీమా వసతి కల్పించారు లోకేష్ గారు. ఆ ప్రమాద బీమా గురించి కూడా చాలా మంది ముందుకొచ్చి మేం చేస్తాం మేం చేస్తాం అని చెప్పి మన జలదంకి మండలంలో 10,000 చిలుకు సభ్యత్వాలు చేర్చారు. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, ఏ ఊళ్ళోనైనా ఎంక్వైరీ చేయండి, మీరు పలానోళ్ళు మాకు డబ్బులు కట్టారని నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధం అని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాంటి నాయకుల మీద మీరు ఈ రోజు బురద జల్లటం మంచి పద్ధతి కాదు. రాబోయే కాలంలో కూడా మేమందరం కూడా కాకర్ల సురేష్ గారికి అండగా ఉంటాం. మీరు ఇట్నే కానీ కథనాలు రాసుకుంటా కానీ వస్తే సహించేది లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు.
ఈ ప్రెస్ మీట్కి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చిన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ఒంటే వేణుగోపాల్ రెడ్డి గారికి, మిగతా మండల నాయకులకు, గ్రామ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా ఈ మధ్య ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియాలో కొన్ని పత్రికల్లో కూడా ఈ వార్తలు వస్తున్నాయి. మొదట్లోనే నేను ఖండిద్దామని మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాను ఈ సమస్యని. ఎందుకంటే ఆయనకి ఇలాంటి వివాదాలంటే ఇష్టం ఉండదు. మేము ఏదన్నా చేసినా కూడా ఆయన వద్దన్నా ఎందుకన్నా అని ఆయన సముదాయిస్తుంటాడు. మేము ఊరుకోవడం లేక మళ్ళీ మళ్ళీ చేశాను నేను. మళ్ళీ మొన్న కూడా వచ్చింది, మళ్ళీ వచ్చిన తర్వాత చేశాను. అసలు ఎవరికి సంబంధం ఉంది? అది ప్రైవేట్ ప్రాపర్టీ, అదేమంటే గవర్నమెంట్ ప్రాపర్టీయా? అసలు ఎమ్మెల్యే గారికి ఏం సంబంధం? ఎమ్మెల్యే గారు ఎందుకు దాంట్లో జోక్యం చేసుకుంటాడు? ఎవరో ఎక్కడో జరిగిందని తీసుకొచ్చి ఆయనకి బురద బుయ్యాలనేది ఒక కుట్ర కోణం అవపడుతుంది. కానీ దీని వెనక చాలా కుట్ర ఉంది. మీడియా మిత్రులు కూడా ఆలోచించాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల్లో పెట్టిన సంస్కృతి, ప్రైవేట్ ప్రాపర్టీస్ని కబ్జా చేసి జనాల్ని ఇబ్బందులు పెట్టి దోసుకోవడం దాచుకోవడం వాళ్ళకి అలవాటు. తెలుగుదేశం పార్టీ నాయకులు పైన భూతద్దంలో చూస్తూ మన పైనుంచి చంద్రబాబు నాయుడు గారు ప్రతి నాయకుడి మీద చూస్తుంటాడు. ఇందాక వేణాలో చెప్పినట్టు గతంలో కూడా వీళ్ళకి తెలియకుండానే ఆయనకి వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు కూడా ప్రజెంట్ అలానే జరుగుతూ ఉంది. ఈ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి తెలియకుండానే ఇక్కడ జరిగేవన్నీ మొత్తం ఆయనకి వెళ్ళిపోతాయి. మా నాయకుడు అలాంటివి ఒప్పుకోడు. అందులో కాకర్ల సురేష్ గారు డబ్బు సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి రాలేదండి. ముఖ్యంగా ఆయన సేవ చేయాలని ఆ కాన్సెప్ట్తోనే టిక్కెట్ వచ్చినా రాకపోయినా సేవ చేస్తానని కమిట్మెంట్తోనే ఆయన వచ్చాడు. సరే, టిక్కెట్ ఇచ్చారు, అందరూ నాయకులు అందరూ కష్టపడి, కార్యకర్తలు కష్టపడి గెలిపించుకున్నారు. గెలిపించుకొని ఆయన ఒక అవగాహనకు వస్తున్నాడు, నియోజకవర్గం అంటే ఏంటి, ఎలా ఉంది, ఏంది పరిస్థితి అని. ఈ లోపలే ఆయన మీద రకరకాల పుకార్లుగా, అంటే వాస్తవాలు రాయండి, ఇబ్బంది లేదు. అసలు ఇప్పుడు ఆయన అంటారు రాజగోపాల్ రెడ్డి గారు, ఇందాకనే వీడియో చూశాను, 150 కోట్లు దాచుకున్నారు, దోసుకున్నారని. రాయా చూద్దాం, ఏ జామాల తోటలో ఏ నువ్వు చెప్పే ఎక్కడ కొట్టారో ఎంత కొట్టారో నువ్వు కూడా రా చూద్దాం, అది ఎవరు కొట్టారో చూద్దాం, నిజ నిర్ధారణ కమిటీ వేసుకున్నారు రండి, ఎవరు కొట్టారు, ఎవరు ఏం చేశారు, ఎంత అయింది, ఎంత దాచుకున్నారని. ప్రైవేట్ భూములు, ప్రైవేట్ ఆస్తుల్ని మీరు దోసుకున్నారు వైసీపీ నాయకులు, నువ్వు కూడా చెప్పాలా? ఓ రాజగోపాల్ రెడ్డి గారు, మీరు పిల్లికి భిక్షం పెట్టే రకం కాదు. మీరు ఎవరైనా ఒక కార్యకర్త ఇబ్బంది పెడుతుంటే ఒక రూపాయి సాయం చేసే రకం కాదు. మా ఎమ్మెల్యే గారు కష్టపడి అవసరమైతే ఈ మధ్య సీఎం రిలీఫ్ ఫండ్ గవర్నమెంట్ వచ్చిన చేస్తుండు, అంతకుముందు ఎంతోమంది సాయం చేశాడు. వీలు కాబట్టి స్పాంటేనియస్గా అప్పటికప్పుడు ఆ గ్రామ నాయకులు కూడా కన్సెంట్ కూడా లేకుండా ఆయన చేయాలనుకుంటే సాయం వాళ్ళు ఏ పార్టీ చూడకుండానే, మన ఎగ్జాంపుల్ చెప్తాను, ఇదే మండలంలో తిమ్మసంద్ర గ్రామంలో ఆర్మూరులో ఒక అతను బయలుదేరి పనికి పోయి చనిపోతే ఆ వచ్చేదానికి దారి ఖర్చులకి ఆ నుంచి అంబులెన్స్కి డబ్బులు లేకపోతే వాళ్ళ తండ్రి గారు పోయి మొరపెట్టుకుంటే అప్పటికప్పుడు వాళ్ళతో మాట్లాడి అంబులెన్స్ వాళ్ళతో మాట్లాడి వెహికల్ ఏడికి వచ్చిందాక ఫాలోఅప్ చేశారు.
అది మా నాయకుడి నిబద్ధత. సహాయం చేయాలనే దృక్పథంతో ఈ రాజకీయాల్లోకి వచ్చారే కానీ ప్రజల ఆస్తులు దోసుకోవాలనో, ప్రభుత్వ ఆస్తులు దోసుకోవాలనో, ఏదో కాంట్రాక్టులు దోసుకోవాలనో దానికోసం మా నాయకుడు ఈ రాజకీయాల్లోకి రాలేదండి. ఆయన స్పష్టంగా ట్రస్ట్ పెట్టుకొని 10 మందికి సహాయం చేద్దాం, మీరందరూ సహకరించండి మమ్మల్ని అడిగారు. మేము అదే విధంగా మాకు సహాయం చేతనైంది మేము చేస్తున్నాం. ఇక్కడ ఎవరు అసంతృప్తికి చెందినారో ఈ రకరకాలు ఎందుకు వస్తాయో నాకు అర్థం కావట్లేదు. 2 గంటలు 3 గంటల దాకా వచ్చిన వాళ్ళందరినీ పంపించిన తర్వాత ఆయన ఇంటికి వెళ్తారు, ఆయన భోజనం కూడా చేయరు అసలు. అలాంటి నిబద్ధత కలిగిన నాయకుడిని మీరు ఈ విధంగా మీరు అబాస్పాలు చేస్తున్నారు. మీరు చేసేటప్పుడు కౌంటర్ కూడా తీసుకోవాలి. మీరు ఒక ఆరోపణ చేసేటప్పుడు ఒక ఎమ్మెల్యేని కానీ ఒక నాయకుడిని కానీ ఏ పార్టీ అయినా కానివ్వండి, ఆయన మీద ఒక ఆరోపణ వచ్చినప్పుడు సార్ మీ మీద ఈ ఆరోపణ వచ్చింది, మీ ఎవరైనా ఏంటంటే నాకు తీసుకోండి. మీరు అలా మీరు ఇష్టం వచ్చినట్టు మీరు ఈ విధంగా రాసుకుంటే పోతే మీకు ప్రజల్లో మీకున్న విలువ పోతుంది. ఒక
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశము మా గౌరవనీయులు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి మీద కొంతమంది మీడియా పనిగట్టుకొని అసత్యమైన ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు మీకు ఒక వార్త రాసేటప్పుడు దాంట్లో ఉన్న వాస్తవం ఏంటనేది మీకు తెలియదా? అగ్రిగోల్డ్ భూముల్లో ఎమ్మెల్యే గారు ప్రమేయంతో కలుపు నరుకుతున్నారు అనే వార్త మీరు పెడుతున్నారు. అసలు అగ్రిగోల్డ్ భూములు ఈరోజు ఎవరు స్వాధీనంలో ఉన్నాయి? సిఐడి వాళ్ళ స్వాధీనంలో ఉన్నాయి, వాళ్ళ పర్యవేక్షణలో ఉంది. దాని మీద ఒక పటిష్టమైన వ్యవస్థ, పోలీసు వ్యవస్థ దాంట్లో ఉన్నప్పుడు ఈరోజు మీ ఎమ్మెల్యే గారికి ఆపాదించడం ఏంటి? గతంలో మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, దౌర్భాగ్యాలు ఇవన్నీ మీరు చేసిన పనులను ఈరోజు మా ఎమ్మెల్యే గారికి ఆపాదించడం ఎంతవరకు సబబు? రేషన్ మాఫియా మీరు చేశారండి. రేషన్ మాఫియాని గతంలో రేషను, శాండు, మైను, వైను అన్నీ మీరు చేశారు. ఆ వైన్ ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఈరోజు మట్టి తోలుకోవాలన్నా, ఇసుక కావాలన్నా, ఏదన్నా చేసుకోవాలంటే హ్యాపీగా ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ప్రజలందరూ ఎక్కడా లంచాలకు తావు లేకుండా పోయి చేసుకునే పరిస్థితి ఈరోజు ఉంది. ఆ ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరూ పేద బడుగు బలహీన వర్గాలు ఎవరిపైనా ఉదయం 9 గంటల నుంచి ఆఫీసులో ఉండి నైట్ 2 గంటల దాకా కూడా సమస్యలను పరిష్కరించేదానికి మా ఎమ్మెల్యే గారు ఈరోజు సిద్ధంగా ఉండి ఆ ఒక ఆఫీస్ పెట్టి ఆఫీసులో ప్రతి ఒక్కరికి సౌకర్యాలు కల్పించి ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమం. ఈరోజు మీరు ఇలాంటి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు రాజకీయాలు రాకముందు కూడా ఒక ట్రస్ట్ పెట్టి ప్రతి గ్రామంలో ప్రతి పేదవాడికి ఆరోగ్యం అందించాలనే సంకల్పంతో ఒక రథం పెట్టేసి ఆయన ప్రతి గ్రామంలో మెడికల్ క్యాంప్ పెట్టాడు. ఈరోజు ఏ రోజైనా ఇలాంటి కార్యక్రమం చేశారా?
ఏ రోజైనా 10 మందికి భోజనం పెట్టిన పరిస్థితి ఉందా? అలాంటి పరిస్థితుల్లో మీరు మా ఎమ్మెల్యే గారి మీద ఈ రేషన్ షాపు దోసుకుంది మీరు. కలప గతంలో మీరు చూసారు, ఎలక్షన్ ముందు మీ నాయకులు అందరూ మీ నాయకులకు సంబంధించిన వాళ్ళే. నా స్థాయి అంతది కాదు, అయినా నేను చెప్పాల్సిన వచ్చిన పరిస్థితి. మీ విజయసాయి రెడ్డి గారు అల్లుడో మరి కొడుకో ఎవరో ఆయన కలపనంతా దోచుకున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఉన్న కలప, ఎక్కడెక్కడ ఉన్నట్టు కలప అంతా ఫారెస్ట్లో ఉన్న కలప ఈరోజు కొన్ని వేల కోట్ల కలపని లక్షలకి కోటి రూపాయలకు 10 కోట్లకు పాడుకొని వందల కోట్ల కలపనంతా ధ్వంసం చేసిన పరిస్థితి అది మీకు తెలియదా అండి? అదేవిధంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద ఇలాంటి అసత్యమైన ప్రచారాలు చేసి అబాసు పాలు కావద్దండి. కొంతమంది అయితే దీని వెనక చాలా అదృశ్య శక్తులు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా గమనించుకొని ఈరోజు ఉదయగిరి నియోజకవర్గాన్ని మా ఎంపీ గారైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇద్దరు మంత్రులు వాళ్ళ ఉదయగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతున్నటువంటి తరుణంలో మీరు ఇలాంటి అసత్యమైన ప్రచారాలు చేసి అభివృద్ధికి ఆటంకపరచొద్దు అండి. దయచేసి దీన్ని మాత్రం మేము అందరం మా జలదంకి మండలం Telugu Desam party, Janasena, BJP, Telugu Desam party కూటమి తరపున అందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. ఇలాంటి అసత్యమైన ఆరోపణలు మరి ఒకసారి కానీ రిపీట్ కాకుండా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.